మనం ఏ తప్పు చేయకపోయినా సర్పదోషాలు అనేవి తరతరాలుగా పీడిస్తూ ఉంటాయి. వివాహం ఆలస్యమవుతున్నా, సంతానం కోసం ఎదురు చూస్తున్నా, కుజదోషంతో ఇబ్బంది పడుతున్నా, కాలసర్పదోష నివారణ కొరకు, సర్పదోష నివారణ కొరకు, చర్మ వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే చాలా మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి? సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పరూపంలో పూజించేటప్పుడు నాగేంద్ర స్వామి అని అంటాం. ఆయనని స్కందుడని, సుబ్రహ్మణ్య స్వామి అని అంటాం. సర్పరూపంలో పూజించే సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధన చేసేటప్పుడు పఠించవలసిన మంత్రం ఏమిటి అనే విషయాలన్నిటి గురించి మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జీవితంలో కొన్ని దోషాలు అనేవి తరతరాలుగా పీడిస్తూనే ఉంటాయి. అవి ఎలా అంటే సంతానం కలగకపోవడం, సంతానం కలిగినా కూడా అర్ధాయుషతో చనిపోవడం, వివాహం జరగకపోవడం, వివాహం జరిగినా కూడా అవి కొన్ని విడాకులుగా దారితీస్తూ ఉంటాయి. ఇంట్లో పెద్దవాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే చాలామంది కూడా చర్మ వ్యాధులమై పీడిస్తూ ఉంటాయి. అందులో నేను కూడా ఒకదాన్నండి. నాకు కూడా చర్మ వ్యాధులు ఉన్నాయి, దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతూ ఉన్నాను. నాకు కూడా బొల్లి మచ్చలు వచ్చాయండి. ఇలా ఎవరు కూడా వారి యొక్క సమస్య చెప్పి తీరిందని కానీ వీడియోస్ అయితే పెట్టరు. కానీ నేను ఎంతో నమ్మి పూజించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారు వారి యొక్క నిజ నిరూపణ నా జీవితంలో జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా ఎటువంటి ఇబ్బందులు పడుతున్న వారు వారందరూ కూడా భక్తి ఇంకా శ్రద్ధలతో పూజ అయితే చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీరు మీ జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. నేను 9 వారాల పూజనైతే మొదలు పెట్టుకున్నానండి. మామూలుగా స్వామివారికి 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు, 48, 57 ఇలా ఇన్ని వారాలు అనుకుని కూడా నమస్కారం చేసుకుని పూజలు అవి చేస్తూ ఉంటారు. వారాల సంఖ్య విన్నప్పుడు మీరు భయపడతారు, కానీ నిజ నిరూపణ పూజ చేసినటువంటి ఫలితము అలాగే ఉంటుంది. నమ్మి పూజించిన భక్తుల యొక్క కోరికలు ఆ సుబ్రహ్మణ్య స్వామి వారు తప్పక తీరుస్తారు. మరి పూజ ఎలా చేయాలి, స్వామివారి యొక్క అనుగ్రహం నాకు ఎలా కలిగింది అనే విషయాలన్నిటి కూడా పూర్తి వివరాలతో మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మనకి సంవత్సరాంతంలో శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి, కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, ప్రతి నెలలో వచ్చే షష్ఠి వేళ మీరు స్వామివారి ఆరాధన చేయవచ్చు. లేదు మేము ఇన్ని వారాలు పూజ చేస్తామని స్వామివారికి సంకల్పం చెప్పుకుని పూజ చేస్తే చాలా మంచిది. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారి వారి గుడిలో ఈ విధంగా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర ఇలా జంట నాగులు అనేవి ప్రతిష్ఠించబడి ఉంటాయండి. చక్కగా జంట నాగులకి మన చేతులతో మనమే స్వయంగా పూజలు అవి చేయవచ్చు. ఈ విధంగా ప్రతిష్ఠించబడిన జంట నాగులు కనుక పూజ చేసినట్లయితే పూజా ఫలితం త్వరగా కలుగుతుందని చెప్తారు. కాబట్టి రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర ఆ నీడలో ఉన్నటువంటి సర్పాలకు పూజ చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు.
మరి జంట నాగులకి పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉదయాన్నే పూజ చేయాలండి. సాయంత్రం వేళ అయితే పూజ చేయకూడదు. ఉదయం వేళ పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్న వారు పూజ అయ్యేంత వరకు కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా పూజ అది చేస్తే చాలా మంచిది. మరి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి? మొదటి వారం వెళుతున్నారు, మరి ఉదయాన్నే పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి కదా. స్వామివారికి ఎంతో ఇష్టమైనది చలిమిడి, వడపప్పు, అలాగే నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిని, ఇంకా ఏవైనా సరే ప్రసాదాలు తీసుకువెళ్ళచ్చు, పళ్ళు తీసుకువెళ్ళవచ్చు, ఎర్రటి మందార పువ్వులు, అలాగే తమలపాకులు, కొబ్బరికాయ, ఎర్రటి ఒత్తులు. స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి మీరు ఎరుపు రంగు వస్త్రాలు కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. అందుకే నేను కూడా ఎరుపు రంగు వస్త్రాలని ఈ 9 వారాలు కూడా పూజ చేయడం కోసం కట్టుకుంటున్నాను. నేను 8 వారాలు పూజను అయితే పూర్తి చేసుకున్నాను. మరి 9వ వారం పూజ కూడా ఎలా చేయాలన్న విషయాన్ని మీకు త్వరలో వీడియో పెడతాను. ఇప్పటి వరకు 8 వారాల పూజ ఎలా చేస్తున్నాను విషయాన్ని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఉన్నటువంటి ప్రదేశంలో మాకు ఇక్కడ జంట నాగులు అనేవి ప్రతిష్ఠించబడి ఉన్నాయండి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలో చక్కగా మా చేతులతో మేము స్వయంగా పూజ అది చేసుకోవచ్చు. ముందుగా జంట నాగులకి నీళ్లు పోసి కడిగి, ఆ తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసి, తర్వాత మళ్ళీ నీటితో కడిగి, ఆ తర్వాత గంధముతోటి చక్కగా ఇలా లేపనంగా రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి పూలతో అలంకరణ చేస్తున్నాను. ఇలా ప్రతి వారం కూడా పూజ చేస్తున్నాను. గంధము రాయవచ్చండి, అలాగే విభూతి కూడా రాయవచ్చు. మీరు పక్కన జంట నాగులు కనుక చూసినట్లయితే, లేదా పక్కన ఉన్నటువంటి శిల్పాల శిలలు కనుక చూసినట్లయితే విభూది రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేశారు. గంధము రాయవచ్చు, విభూతి కూడా రాయవచ్చు. మరి పసుపు రాయకూడదా అండి అంటే పసుపు వేడెక్కుతుందటండి చర్మము, కాబట్టి పసుపు రాయకూడదని గుళ్ళో కూడా చెప్పారు. అందుకని ఇక్కడ పసుపు అయితే రాయలేదు, గంధము రాసాము. ఈ గంధం కూడా అష్టగంధం అండి. 8 మూలికలతో తయారు చేసిన అష్టగంధాన్ని అయితే రాసాం. మంచి సువాసన వస్తుంది. ఇలా పెద్ద పెద్ద గుళ్ళల్లో కనుక పూజలు చేసినప్పుడు అక్కడ ఇలా జంట నాగులకి పూజలు అవి చేయనివ్వట్లేదండి అన్నప్పుడు ఇలా చిన్న చిన్న గుళ్ళలోకి ఎక్కడైనా వెళ్ళండి, అక్కడ జంట నాగులు చక్కగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. అక్కడే మన చేతితో స్వయంగా పూజ అది చేసుకోవచ్చు. ఇలా అభిషేకం అది చేసిన తర్వాత గంధం రాసి బొట్లు పెట్టి పూలతో అలంకరణ చేసిన తర్వాత ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయాలి. 2 ఎర్రటి ఒత్తులు తీసుకువెళ్ళాలి. 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయవలసి ఉంటుంది. మనసును నిర్మలంగా ఉంచుకుని స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. అలాగే మీ స్క్రీన్ మీద మంత్రం అది ఇస్తాను, ఒకసారి చూడండి. సులభమైన మంత్రాన్ని చదువుతూ చక్కగా స్వామివారికి అభిషేకం అయితే చేయండి. లేదంటే మాకు ఇలా చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఓం నమో శరవణ భవ అని, లేదా ఓం నమో సుబ్రహ్మణ్య స్వామియే నమః అంటూ స్వామివారికి అయితే అభిషేకం చేయండి. అభిషేకం చేసి గంధము లేదా విభూతి రాసి అలంకరణ చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అష్టకాన్ని చదవండి, చాలా మంచిది.
దీపధూప నైవేద్యాలన్నీ స్వామివారికి సమర్పించి మంగళహారతులు అవి ఇచ్చి ఆ తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుని నుదుటను బొట్టు పెట్టుకుని అక్షింతలు తల మీద వేసుకుని స్వామివారికి నమస్కారం అయితే చేసుకోండి. ఇలా ఉదయాన్నే పూజ చేయడానికి ప్రయత్నించండి. ఉదయం 5 గంటల నుంచి 7 గంటల లోపు పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత పూజ చేయకూడదా అని కాదు, కానీ మనకున్నటువంటి కుటుంబ బాధ్యతల వల్ల పూజ అనేది ఆలస్యమవుతున్న కొద్దీ ఇంటి కుటుంబ సమస్యలు అనేవి గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఉదయాన్నే పూజ చేయడం వల్ల మనసు నిర్మలంగా ఉంచుకుని పూజ అయితే చేయడానికి ప్రయత్నించండి. మరి పూజను ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే మంగళవారము షష్ఠి కలిసి వచ్చిన వేళ పూజ మొదలు పెడితే చాలా మంచిదండి. రెండో వారం ఆగకుండా చూసుకోవాలి. అంటే ఆడవారు మొదలు పెట్టినట్లయితే వారికి పీరియడ్ టైం అయితే చూసుకుని 2 వారాలు కూడా కంటిన్యూగా పూజ అయితే చేయవలసి ఉంటుంది. మూడో వారం అడ్డు వచ్చినా పర్వాలేదు. ఇలా మూడో వారం పీరియడ్ టైం వచ్చిన తర్వాత ఆ మరుసటి వారం కంటిన్యూ చేస్తూ వారాలు అనేవి లెక్క వేసుకుని పూజ అయితే చేయవచ్చు. మగవారు ఆడవారు అనే భేదం లేకుండా ఎవరైనా ఈ పూజను చేయవచ్చండి. పిల్లల కోసం తల్లులు చేయవచ్చా అంటే అదేనండి, వివాహం అవ్వటం లేదు అనుకో ఆలస్యం అవుతున్న వారి కోసం తల్లులు చేయవచ్చా ఈ పూజను అంటే చేయవచ్చండి. కానీ పెళ్లి కావాల్సిన వారు ఈ పూజను చేస్తే మంచిది. ఇలా కొన్ని నియమాలు అయితే పాటిస్తూ పూజనైతే చేయవలసి ఉంటుంది. ఎందుకు అంటే మన జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు తొలగిపోవటం కోసం ఇలా కొన్ని కొన్ని నియమాలు అయితే పాటించవలసి ఉంటుంది. ఇన్ని వారాల పూజను మరి మీరు చేస్తున్నారు కదా, మరి మీకు చర్మ వ్యాధులు తగ్గినాయని మీలో ఎవరైనా అడగవచ్చండి. నాకు చర్మ వ్యాధులు వచ్చి 20 సంవత్సరాలు అవుతుందండి. స్వామివారి యొక్క అనుగ్రహం నా మీద ఉండబట్టి ఇన్ని సంవత్సరాలుగా చర్మ వ్యాధి అనేది బయటపడలేదు. అంటే ఇంకా తగ్గుముఖం పడుతుందని నమ్మకంతోనే పూజ చేస్తూ ఉన్నాను. నేను ఇప్పుడనే కాదండి, ఒక 5 సంవత్సరాల క్రితం కూడా స్వామివారి యొక్క ఆరాధన నేను 64 రోజులైతే పూజ అయితే చేశాను. ఉదయం పూటే నిద్రలేచి 5 గంటల లోపే స్వామివారి పూజ అయితే చేసుకునేదాన్ని. ఇంట్లో పూజ చేసుకుని, అలాగే మాకు 3 కిలోమీటర్ల దూరంలో గుడి అయితే ఉంటుందండి. 5 గంటల సమయానికే వచ్చి ఎవరితోటి మాట్లాడకుండా స్వామివారికి అభిషేకం అది చేసి పూజా కార్యక్రమం నిర్వహించి 6 గంటల లోపే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఆ విధంగా స్వామివారి యొక్క ఆరాధన నమ్మి పూజించానండి. ఎవరైనా సరే పూజ చేసేటప్పుడు మనకి ఈ సమస్య తీరుతుందా లేదా అని ఒక అపనమ్మకంతో పూజ చేయకూడదు. మనకి జరుగుతుంది, స్వామివారికి అనుగ్రహం కలుగుతుంది అని ఒక నమ్మకంతోనే పూజ అయితే చేయవలసి ఉంటుంది. నాకు స్వామివారి యొక్క అనుగ్రహం నాపై ఉందని నేను నమ్ముతానండి. కాబట్టి మీ జీవితాల్లో కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించుకొని మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేది నా యొక్క తాపత్రయం. అందుకే మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, మంగళవారము షష్ఠి రేపటి రోజున మొదలవుతుందండి. మీరు ఎవరైనా సరే స్వామివారి యొక్క పూజను మొదలు పెడదాం అనుకున్నవారు రేపటి రోజున మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది. ప్రతి నెలలో కూడా షష్ఠి వస్తుంది, కానీ మంగళవారము షష్ఠి కలిసి వస్తే చాలా విశేషము. ఒకవేళ మంగళవారము షష్ఠి కలిసి వచ్చిన వేళ మీకు పూజ చేయడం కుదరకపోతే ఏదైనా ఒక మంగళవారం నాడు పూజ అయితే మొదలు పెట్టండి. చాలామందిలో ఉన్న సందేహం ఏమిటి అంటే, మరి ఉపవాసం తప్పనిసరిగా ఉండాలా అని. ఉపవాసం అనేది ఆరోగ్యానికి సంబంధించిందండి. ఒకళ్ళు మేము ఉండగలము అనుకుంటే ఉపవాసం ఉండండి, చాలా మంచిది. ఒకళ్ళు ఉపవాసం ఉండలేము అనుకున్నవారు పూజ అయ్యేంత వరకైనా సరే ఏమీ తినకుండా ఉండి పూజా కార్యక్రమాన్ని పూర్తి చేయండి.
ఇలా జంటనాగులకు పూజ చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా గుడికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ రోజున మాంసాహారం అది తినకూడదు, నేల మీద పడుకోవాలి, మద్యం తాగకూడదు, ధూమపానం చేయకూడదు. ఇటువంటి చిన్న చిన్న నియమాలు అయితే పాటించవలసి ఉంటుంది. కొన్ని పూజలు మనకి మన జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇటువంటి కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అలాగే ఈ రోజున ఉదయం వేళ టిఫిన్ తిన్న, మధ్యాహ్నం వేళ భోజనం చేసిన, రాత్రి వేళ అల్పాహారం తీసుకోండి. ఆ తర్వాత నేల మీద పడుకోవాలి. ఇలా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ప్రతి మంగళవారం నాడు చేయవచ్చు. ఎప్పుడైతే మీరు ఈ మంగళవారాల పూజను మొదలు పెట్టుకున్నారో ఆ మంగళవారం నాడు మాత్రమే ఈ నియమాలు అయితే పాటించవలసి ఉంటుంది. మేము ఇలా 9 వారాలు లేదా 11, 21, 48, 57 వారాలు పూజ చేద్దాం అనుకుంటున్నామండి. మరి ఈ నియమాలు ఈ వారాలే కాకుండా మిగతా రోజుల్లో కూడా పాటించాలా అనుకున్న వారు ప్రతి ఒక్కరికి చెప్పదగిన విషయం ఏమిటి అంటే, మీరు ఏ రోజైతే పూజ చేస్తున్నారో ఆ రోజు మాత్రమే నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అందరూ చేయండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.